Priyamma kitchenకి స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ మిల్క్ షేక్ తాగడం ద్వారా పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో హెల్తీగా ఉంటారు. అలాగే సన్నగా ఉన్న పిల్లలు కూడా తన వయసును బట్టి బరువు పెరుగుతారు. ముందుగా బాగా పండిన బనానాను చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ అనేది బూస్ట్ వేసుకోవాలి. బూస్ట్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. బూస్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 2 ఖర్జూరాలు వేసుకోవాలి. స్వీట్నెస్ కోసం మనం బెల్లం అనేది యూస్ చేస్తాం, షుగర్ అనేది వేయకూడదు. బెల్లం అనేది చాలా హెల్త్కి చాలా మంచిది. బ్లడ్ అనేది ప్యూరిఫై అవుతుంది. అలా దీనిలో తగినంత పాలు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో మధ్యలో అవసరమైతే మనం కొంచెం నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేస్తే బనానా మిల్క్ షేక్ అనేది రెడీ అవుతుంది. మిల్క్ షేక్ అనేది చాలా హెల్దీ. రోజు పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో ఇలా మిల్క్ షేక్ చేసి ఇచ్చారంటే చాలా హెల్దీగా ఉంటారు. అలాగే బరువు కూడా పెరుగుతారు. ఆడవారిలో వచ్చే బ్యాక్ పెయిన్ కూడా తక్కువ చేస్తుంది. చాలామందిలో తిమ్మిర్లు అనేది బాగా వస్తాయి. ఈ మిల్క్ షేక్ అనేది రోజు ఈవినింగ్ తాగడం ద్వారా తిమ్మిర్లు కూడా తక్కువ చేస్తుంది. పిల్లలకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇందులో.